మా దగ్గర ప్రొడక్షన్ అవుతుంది బయోపెస్టిసైడ్స్, జీవన నియంత్రణలు, జీవన ఎరువులు మరియు నివారణ యంత్రాలు మనకు తయారు చేస్తాయి. సూడోమోనస్ మరియు ట్రైకోడర్మా విరిడి రెండు ప్రోడక్ట్ మేము డిపార్ట్మెంట్ ద్వారా ప్రొడ్యూస్ చేస్తాము. అవి ఎందుకు ప్రొడ్యూస్ చేస్తామంటే మనకు ఇంతకుముందు ల్యాండ్లో దొరికే, భూమిలో దొరికేవి. అవి భూమిలో కెమికల్ వాడడం వల్ల అన్నీ అంతరించిపోయాయి అన్నమాట. దాన్ని మనం మళ్ళీ కలెక్ట్ చేసుకొని బయో పెస్టిసైడ్స్ని కల్చర్ డెవలప్ చేసి దాన్ని మళ్ళీ టాల్క్ అనే పౌడర్తో మిక్స్ చేసి రైతులకు అందజేస్తున్నాం అనమాట. అవి రెండు ప్రోడక్ట్స్, విరిడి అండ్ సూడోమోనస్. ఎందుకంటే ఇప్పుడు బయో అని వాడుతున్నాం కదా, సేంద్రియం చేయాలి సేంద్రియం చేయాలి అంటున్నాం కాబట్టి ఇవి మనము తయారు చేసుకొని అమ్ముతున్నాం అన్నమాట. ఇట్లా ఉంటుంది ఈ ప్యాకెట్. విరిడి అనేది విరిడి, ట్రైకోడర్మా విరిడి. ఇది ఎట్లా వాడుకోవచ్చు అంటే, విరిడి అనేది మనకు కంది పంట ఉందనుకోండి, పల్సెస్ అంటే కంది, పెసర, మినుము ఇలాంటివన్నీ ఏంటంటే పడిపోతుంటాయి. ఎండు తెగులు వచ్చి పడిపోకుండా మనము ఇది మందు వాడుకుంటే కొంతవరకు మన కెమికల్ పెస్టిసైడ్ తగ్గించి బయో పెస్టిసైడ్స్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు అన్నమాట. రైతులకు అవే సలహాలు ఇస్తున్నాము మేము. సూడోమోనస్ కూడా ప్యాడీకి ఉంటుంది ఇంకోటి, అది కూడా అంతే అనమాట. విత్తన శుద్ధి చేసుకోవచ్చు మరియు సాయిల్ అప్లికేషన్ చేసుకోవచ్చు. అది నారుమడి నారుని కూడా పెట్టి కూడా మనం దాని ద్వారా చేసుకోవచ్చు అనమాట. ఇలా మూడు రకాలుగానే ఉపయోగించుకొని రైతులకు కొంతవరకు మన కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ తగ్గించుకోవచ్చు, కెమికల్ వాడకుండా bio pesticides, bio fertilizers. Bio fertilizers కూడా మన ప్రయోగశాల తయారు చేస్తున్నారు. రైజోబియం అనేది ఒకటి, నత్రజని అంటే గాలిలో ఉంటుంది కదా, ఎక్కువ వేస్ట్ అయిపోతుంటుంది. మన ఆ బ్యాక్టీరియాను సేకరించి ల్యాబ్లో తయారు చేసి కొంత వేరే కలిపేసి దాన్ని మనము రైతులకి విత్తన శుద్ధి మరియు స్ప్రే ద్వారా తయారు చేస్తూ ఈ విధంగా కూడా మనము ఈ కొంతవరకు కెమికల్ ఫర్టిలైజర్ తగ్గించుకోవచ్చు అనమాట. రైజోబియం విత్తన శుద్ధి చేసుకోవచ్చు ఫస్ట్. తర్వాత మనము పొలంలో కూడా డైరెక్ట్ దుక్కిలో కూడా వేసుకోవచ్చు. ఆ విధంగా మనం ఏం చేసుకో, సపరేట్గా ఎరువులు ఉంటాయి కదా, దానిలో కూడా కలుపుకొని మనము ఈ రైజోబియం ఎక్కువ తయారు చేసుకొని చేసుకోవచ్చు అనమాట. అట్లా ఆ విధంగా చేసుకోవచ్చు. ఇట్లా విత్తన శుద్ధి నారు ఉంది కదా, ఇట్లా తీసుకొని మనం నారుని తీసుకొని వచ్చి దీని ద్వారా మనం ఇట్లా డిప్ చేసి మళ్ళీ మెయిన్ పొలంలోకి నాటుకోవచ్చు అనమాట. ఇది పదిదొక పద్ధతి. ఇది బయో ఫర్టిలైజర్స్. ఇది భూమిలో కలియదుత్తి బయో సాయిల్ అప్లికేషన్ కూడా చేసుకుంటారు, భూమిలో వేసుకోవచ్చు. తర్వాత విత్తన శుద్ధి అంటే ఇట్లా సీడ్కి పట్టించుకొని కూడా చేసుకోవచ్చు, లైవ్ డెమాన్స్ట్రేషన్స్. ఈ విధంగా రెండు పద్ధతులు మన బయో ఫర్టిలైజర్స్ డిపార్ట్మెంట్ ద్వారా మనం అందజేస్తున్నాం. మూడు మనము డిపార్ట్మెంట్, agriculture డిపార్ట్మెంట్ తెలంగాణ వాళ్ళు సబ్సిడీలో 65% ఇస్తున్నారు. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పెట్టుబడి తగ్గించుకొని భౌతిక స్వరూపాన్ని పెంచడం, భూమిని స్థిరత్వాన్ని పెంచడం అన్నమాట. సూక్ష్మజీవులు పంపించడము, యూరియాని తగ్గించుకోవడం. ఒక బస్తా అట్లా ఒక 15 కిలోల జనుములు మనం పొలంలో వేసుకుంటే దాని యొక్క యూరియా పర్సంటేజ్ని తగ్గించి మనం భూమిలోనే నైట్రోజన్ తయారు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది ఈ జనుము జీలుగా పిల్లి పెసర ద్వారా. ఇది లైవ్ కూడా పెట్టాము ఇక్కడ జనుము.
ఈ జనుములు, పచ్చిరొట్టె ఎరువులు, ఇది ఈ జనుము, జీలుగా, ఇది ఎంత ఇట్లా పెంచుకుని 40 రోజుల్లో పూత వస్తుంది కదా, దాన్ని భూమిలో కలియదున్నుకోవచ్చు అన్నమాట. జనుము, అది జీలుగ, అక్కడున్న జీలుగ, అది విత్తనాలు, జనుము జీలుగ విత్తనాలు. ఎండాకాలం మనం వేసేసుకుంటే నాటే సమయానికి మనం కలియదున్నుకుంటే దాంట్లోనే మనకు యూరియా, పొటాషు, నత్రజని, భాస్వరం అవి తయారవుతాయి. అంటే చాలామంది సేంద్రియ వ్యవసాయం పై మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలామంది ఏంటంటే దానికి టెర్రస్ గార్డెన్లో పెంచుకుంటున్నారు. కొంచెం ప్లేస్ ఉన్న అందులోనే అన్ని పండించుకుంటున్నారు. ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ అట్లా కొంతవరకు పండించుకొని వాళ్ళ సొంతంగా కనీసం చేసుకోవడానికి తయారు చేసుకుంటున్నారు.